నీకే ప్రప్రథమమైన స్థానం ఇస్తూ మాకు మేము తగ్గించుకుంటూ మిమ్మల్ని హెచ్చిస్తూ శక్తి కలిగిన యేసయ్య నామంలో వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఆది యందు వాక్యం ఉండెను. నిజమే, మనము ఆది కాండంలో చూస్తే దేవుడు అలాగూ కలుగును గాక అని పలకగా ఏం జరిగింది? అవి కలిగేను. సూర్య చంద్ర నక్షత్రములు కలిగేను. దేవుడు పలకగా అవి కలిగేను అని మనము చూస్తూ ఉంటాము. దేవుడు అక్కడ ఏం చేస్తున్నాడు? పలుకుతా ఉన్నాడు. ఆ పలుకు ఏదైతే ఉందో, ఆ శబ్దము ఏదైతే ఉందో, ఆ ధ్వని ఏదైతే ఉందో, ఆ స్వరము ఏదైతే ఉందో, ఆ వాక్యము ఏదైతే ఉందో అది ఆదియందు ఉన్నది. అది ఆదియందు ఉన్నది, దేవుని యొద్ద ఉన్నది. ఆ శబ్దము కావచ్చు, ఆ పలుకు కావచ్చు, ఆ ధ్వని కావచ్చు, ఆ స్వరము కావచ్చు. ఇంతకు ముందే నేను ఈ మాటలు పంచుకున్నాను. అది దేవుని దగ్గర ఉన్నది. ఆ వాక్యము దేవుడై ఉన్నాడు అని ఇక్కడ లేఖనములో సెలవిస్తా ఉన్నారు. నిజమే, ఆ వాక్యము లేఖనము ప్రకారము దేవుని యొద్ద ఉన్నది. ఆ స్వరము అతి స్వల్పమైన మంటి ఘటములో ప్రవేశించినది. మరియా మంటి ఘటములో
అయ్యమ్మ అలా ఉండే, ఎలా ఉండే అమ్మా, అలా ఉండే, అక్కడే అక్కడే పెట్టు, అక్కడే ఉంచమ్మా. ముందు ఆడుకుంటుంది కదా, నీకు ఇబ్బంది లేదు.
మరియా గర్భములో ఆ స్వరము, బలమైన స్వరము ప్రవేశించినది. దేవుని వాక్యము సెలవిస్తా ఉన్నది. కీర్తనలో రాయబడింది, యెహోవా స్వరము బలమైనది, యెహోవా స్వరము ప్రభావము కలిగినది, యెహోవా స్వరము అరణ్యములను కదిలించును, యెహోవా స్వరము అగ్ని జ్వాలలను ప్రజ్వలింపచేయును, యెహోవా స్వరము నేలను ఈనచేయును, అది ఆకు రాల్చును అని అక్కడ వాక్య భాగంలో కీర్తనాకారుడు అంటున్నాడు. ఎందుకంటే అది బలమైన స్వరము, అది బలము కలిగినది, అది ప్రభావము కలిగినది. ఆ స్వరము ఎక్కడ ప్రవేశించింది? మరియా గర్భములో ప్రవేశించింది. మరియా గర్భములో బలమైన స్వరము, ప్రభావము కలిగిన స్వరము మరియా గర్భంలోకి వచ్చింది. మరియా గర్భము నుంచి భూమి మీద పడింది. ఆ స్వరము, ఆ ప్రభావం కలిగిన మాట, ఆ వాక్కు అనేక మంది ప్రజల ముందు అద్భుతాలు చేసింది కదా, సూచక క్రియలు చేసింది కదా, చనిపోయిన వారిని సహితము కూడా ఆ బలమైన స్వరము లేపింది. అదే మాట ఇక్కడ రాయబడింది, మనం చదువుకున్నాం కదా 14వ వచనంలో. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. ఏ వాక్యమైతే ప్రకటించబడుతుందో, ఏ వాక్యమైతే బోధించబడుతుందో, మన సంఘమే కాదు అనేక సంఘాలలో, సార్వత్రిక సంఘంలో నిలబడి సేవకులు బోధిస్తున్నారో ఆ వాక్యము ఎలా ఉందట? శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించింది, మన మధ్యన తిరిగింది, మన మధ్యన సంచరించింది, అనేక అద్భుతాలు చేసింది. అదే వాక్యము మ్రాను మీద మన కొరకు వేలాడింది. అదే వాక్యము మరణించి తిరిగి లేచినది. నేడు మన చేతుల్లో సజీవముగా ఉన్నది. ఇది సజీవమైనది, ఇది బలము కలిగినది, ఇది ప్రభావము కలిగినది. కానీ చాలా మందికి దీని విలువ తెలియదు. మందిరానికి వచ్చేవారు కూడా అనేక మంది బైబిల్ తెచ్చుకోవడానికి సిగ్గుపడతారు కదా. పాఠశాలకు కానీ కళాశాలకు కానీ ఆ పుస్తకాలు పట్టుకెళ్ళకుండా ఉంటారా? ఆఫీసులకి ఫైల్స్ పట్టుకెళ్ళకుండా ఉంటారా? కానీ మందిరానికి బైబిల్ లేకుండా అనేక మంది వస్తారు. మందిరానికి ఎలా వస్తారు? బైబిల్ లేకుండా అనేక మంది వస్తూ ఉంటారు. యవనస్తులు కావచ్చు, పెద్దవారు కావచ్చు. ఎందుకంటే ఇది శక్తి కలిగిన వాక్యము. ఎలా చెప్పగలరంటే జరిగిన సంఘటన చెప్తాను. ఒక యవనస్తుడు బైబిల్ చదవాలని ఇష్టముతో గదిలో కూర్చొని బయటికి రాకోకుండా ఏం చేస్తున్నాడంటే తరచుగా వాక్యం చదువుతా ఉన్నాడట. బైబిల్ చదువుతానే ఉన్నాడు. జరిగినది ఇది. ఆ బైబిల్ చదువుతా చదువుతా చాలాసార్లు పూర్తి చేస్తా ఉన్నాడట. వాళ్ళ అమ్మ పిలిచినప్పుడు భోజనం చేయడం, మరలా వెళ్ళి వాక్యం చదవడం, బయటికి రావడం, పనులు చూసుకొని మరలా వెళ్ళి వాక్యం చదవడం. ఒకరోజు వాళ్ళ అమ్మ మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెమ్మని చెప్పినప్పుడు ఆ అబ్బాయి ఏం చేశాడంటే మార్కెట్కి వెళ్తున్నాడు, కూరగాయలు కొనడానికి వెళ్తున్నాడు. అదే మార్కెట్కి అనేక మంది వస్తుంటారు కదా, అలాగే ఇద్దరు భార్యాభర్తలు వస్తున్నారట. ఎక్కడికి? కూరగాయలు కొనుక్కోవడానికి వస్తున్నారు. వస్తుంటే ఈ అబ్బాయి, ఈ యవనస్తుడు ఎదురుగా వెళ్తున్నాడు, తర్వాత వాళ్ళు కూడా ఎదురుగా వస్తున్నారు. అనుకోని విధంగా భార్యలో ఇద్దరు భార్యాభర్తలు వస్తున్నారు కదా, ఆ భార్యలో విచిత్రమైన కదలికలు భర్త చూస్తున్నాడు. ఆమె హావభావాలు మారిపోతున్నాయి, రూపురేఖలు మారిపోతున్నాయి, కోపంగా ఉద్రేకంగా మారిపోతుంది, ఒక్కొక్కసారి భయంగా మారిపోతుంది. ఎందుకు ఇలా అవుతుంది అని చూడగానే పక్కన చూస్తే లేదు, పరుగు పరుగున వెళ్ళి ఏం చేసిందంటే తాటి చెట్టు ఎక్కేసిందట. ఏం చేసింది? తాటి చెట్టు. ఆడవాళ్ళు ఎవరన్నా ఎక్కగలరా? కానీ ఈమె ఏం చేసింది? పరుగు పరుగున వెళ్ళి తాటి చెట్టు ఎక్కేసింది. చూసిన వాళ్ళందరికీ విచిత్రంగా కనిపిస్తుంది ఆ దృశ్యం. ఆ భర్తకు కూడా అర్థం కాలేదు, ఏం జరుగుతుందో అర్థం కాలేదు. తాటి చెట్టు మీద ఎక్కి కూర్చుంటే ప్రజలందరూ అక్కడికి వెళ్ళి పిలుస్తున్నారట. ఏమని? కిందకి దిగమని పిలుస్తున్నారట. అప్పుడు ఆమె అంటుంది విచిత్రమైన శబ్దముతో, ఆ కనిపిస్తున్న యవనస్తుడిని ఇక్కడ ఉండొద్దని చెప్పండి, ఇక్కడ ఉంటుంటే నా ఒంటిలో మంట కలుగుతుంది, నాకు భయం పుడుతుంది, యవనస్తుని పంపించేయండి అని కేకలు పెడుతుందట. వాళ్ళకి అర్థం కావట్లేదు, ఆ యవనస్తుని ఎప్పుడూ చూడలేదు వాళ్ళు, భార్యాభర్తలకి పరిచయం లేదు. కానీ యవనస్తుని చూసి యవనస్తుడికి అర్థమైంది ఆ పరిస్థితి ఏంటో.
ఈమెకి దురాత్మ పట్టింది అని అర్థమైంది. యవనస్తుడు దగ్గరికి వస్తున్నాడట. ఆమె పైనుంచి కేకలు పెడుతుంది, రావద్దు రావద్దు అని. వీళ్ళు ఎవ్వరికీ అర్థం కావట్లే. యవనస్తుడు దగ్గరికి వచ్చి అంటున్నాడట, యేసు నామంలో కిందకు దిగమంటున్నాను అనగానే భయముతో కిందకు దిగింది. యేసు నామంలో వదిలి పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాను అన్నాడు యవనస్తుడు. దెయ్యము పటాపంచలైపోయింది. ఆ యవనస్తుల్లో ఉన్న శక్తి ఏంటో చెప్పండి. దేవుని వాక్యం, దేవుని వాక్యము, దేవుని వాక్యములో ఉన్న శక్తి ఆ యవనస్తుల్లో కనిపిస్తుంది, ప్రతిబింబిస్తుంది. దేవుని వాక్యం అనగా ఎవరన్నాను? యేసు ప్రభువారే. ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణంగా మన మధ్య నివసించినది. ఆ వాక్యము బలమైనది కదా. ఎంతమంది ప్రతిదినము వాక్యము చదువుతున్నారు? ఎంతమంది వాక్యాన్ని పఠిస్తా ఉంటున్నారు? బైబిల్ తేడమే బరువు అండి, ఇంకా వాక్యం ఏం చదువుతామంటారా? ప్రతి దినము వాక్యం మనము ధ్యానించాలి, దీన్ని పఠించాలి, దీన్ని చదవాలి. ఒక్కసారన్నా మనం ఇందులో ఏముందో తెలుసుకోవాలి కదా. ఇది ఒక్కసారన్నా మనము పూర్తి చేయాలి కదా. మనము పూర్తి చేయడానికి ప్రయాసపడాలి. అనేక పుస్తకాలు చదువుతూ ఉంటాం. చదువుకున్నప్పుడు పాఠశాలలో కావచ్చు, కళాశాలలో కావచ్చు, గొప్ప గొప్ప చదువులు చదివినప్పుడు రాత్రి అంతా పుస్తకాలు చదువుతూనే ఉంటారు. కానీ బైబిల్ చదవమంటే చదవడానికి ఎవ్వరికి ఇష్టం ఉండదు. కానీ ఆ యవనస్తుల్లో శక్తిని నింపినది దేవుని వాక్యము. ఎవరూ గుర్తించలేదు, దెయ్యం గుర్తించింది ఆ దేవుని వాక్యములో ఉన్న శక్తిని. యవనస్తుడు నడిచొస్తుంటే దేవుని కదలికలు కనిపిస్తా ఉన్నాయి, దేవుని శక్తి కనిపిస్తా ఉన్నది. అందుకే తట్టుకోలేకపోయింది. గనుక మనం ఏం చేయాలి? వాక్యము చదవాలి. అనేక మందికి ధైర్యం పుట్టించేది వాక్యం కదా, అనేక మందిని బలపరిచేది వాక్యం కదా. నిజమేనండి, నేను చచ్చిపోవాలనుకున్నాను, నా బ్రతుకు ఎందుకు అనుకున్నాను, పలానా సేవకుడు మాట్లాడితే దేవుడు నన్ను దర్శించాడండి, వాక్యము ద్వారా నన్ను పట్టుకున్నాడండి, నా జీవితాన్ని మార్చాడండి అని అనేక సాక్ష్యాలు మనం వింటూ ఉంటాం. కానీ ఈ రోజన్నా వాక్యం చదవడానికి ప్రయాసపడుతున్నామా? ప్రయత్నం చేస్తున్నామా? ఇది శక్తి కలిగిన వాక్యము. ఈ స్వరము బలమైన స్వరము. ఈ మాటలు మనం చదువుతూ ఉంటుంటే మనలో తెలియని వేదన, దుఃఖము లేదా ఆనందము, సంతోషము కలుగుతూ ఉంటుంది, పశ్చాత్తాపం కలుగుతూ ఉంటుంది, రక్షణను గురించిన ఆసక్తి పుట్టిస్తూ ఉంటుంది. కనుక మనం ఏం చేయాలి? వాక్యాన్ని చదవాలి, వాక్యాన్ని మనము ధ్యానించాలి. ఒక సేవకుని యొక్క కుమారుడు, సేవకుని యొక్క కుమారుడు అంటే సేవకుడికి ఏమనిపిస్తుంది? సేవకు పంపించాలనిపిస్తుంది. కానీ ఆ యవనస్తుడికి ఏమనిపించింది అంటే సేవ చేయడం అన్నది ఇష్టం లేదు. ఒక రాష్ట్రంలో, మన దేశంలోనే ఆ యవనస్తుడికి సేవ చేయడం అన్నదే ఇష్టం లేదు. కానీ సేవకుడు బలవంతంగా ఏం చేశాడు? తండ్రి సేవకుడుగా తయారు చేయాలని, నువ్వు తర్ఫీదు పొందాలి అని బైబిల్ వేదాంత విద్య అభ్యసించే కళాశాలకి పంపించాడట. బైబిల్ ట్రైనింగ్కి పంపించాడు. ఇష్టం లేకున్నా కష్టమన్న యవనస్తుడు ఏం చేశాడు? తండ్రి పంపించాడు కదా అని పోనీలే ఏదో ఒకటి చేసి వచ్చేద్దామని చెప్పి వెళ్ళాడు. పంజాబ్ రాష్ట్రానికి ట్రైనింగ్కి వెళ్ళాడట. అక్కడ ట్రైనింగ్ పొందుతా ఉన్నాడు. ట్రైనింగ్ అయిపోయిన వెంటనే అవుట్ రీచ్ ఉంటుంది, అనగా బయటకు వెళ్ళాలి, ఏం చేయాలి? సువార్త చెప్పాలి, వాక్యం బోధించాలి, ప్రజలతో వాళ్ళు మమేకం అవ్వాలి, అవుట్ రీచ్ పరిచర్య ఉంటుంది. ఆ యవనస్తుడు కూడా ఆ బృందముతో ఎవరైతే వారితో తర్ఫీదు అయ్యాడో ఆ మిగతా యవనస్తులతో కలిసి ఏం చేశాడు? అవుట్ రీచ్కి వెళ్ళాడు పంజాబ్ రాష్ట్రంలో. అక్కడ సువార్త ప్రకటిస్తున్నారు అందరూ. సువార్త ప్రకటిస్తుంటే ఇతనితో ఉన్న యవనస్తులందరూ చెప్తా ఉన్నారు, కరపత్రికలు ఇస్తున్నారు, బైబిల్ ఇస్తున్నారు. కానీ యవనస్తుడికి ఇష్టమా? ఇష్టం లేదు. వేరే చదువు చదవాలనుకున్నాడు. కానీ తండ్రి బలవంత పెట్టడం వల్ల ఏం చేశాడు? బైబిల్ ట్రైనింగ్కి వెళ్ళాడు. ఆఖరికి ఏం జరిగింది? సువార్త ప్రకటిస్తా ఉన్నారు. బైబిల్ పట్టుకోవడానికి కూడా యవనస్తుడికి ఇష్టం లేదు. ఎవరికి? పాస్టర్ గారి కొడుక్కి ఏమైంది? బైబిల్ పట్టుకోవడానికి, చేత్తో పట్టుకొని నడ్డానికి కూడా ఇష్టం లేక షర్ట్ పైకి లేపి మొలలో బైబిల్ దోపాడట. ఏం చేశాడు? ఆ షర్ట్ పైకి లేపి మొలలో బైబిల్ పెట్టి షర్టుతో కవర్ చేశాడు. ఎందుకంటే చేతిలో బైబిల్ ఎవరు చూడకూడదు, అటు పట్టుకొని నడిస్తే సిగ్గు కదా, అవమానము కదా, మనకి నిందగా ఉంటది అన్నట్లుగా ప్రవర్తిస్తే ఏం చేశాడు? బైబిల్ చేతితో పట్టుకోవడానికి కూడా ఇష్టపడలేదు. అందరూ సువార్త చెప్తా ఉంటే నేను మాట చెప్దామని ఒక ఇంటికి వెళ్ళాడట. పంజాబ్ అంటే వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద కత్తులు ఉంటాయి. ఒక ఇంటికి వెళ్ళి బయట ఉండి చెప్తా ఉన్నాడు, ఏమని? యేసు ప్రభువారిని నమ్ముకోండి అని అందరూ చెప్తున్నారు కదా అని క్యాజువల్గా నేను చెప్తానన్నట్లుగా వెళ్ళి చెప్తా ఉన్నాడు. అతనికి ఆ ఇంటిలో ఉన్న వాడికి యేసు ప్రభు అంటే అస్సలు ఇష్టం ఉండదు. క్రీస్తుకు వ్యతిరేకి, దేవుని మాటలు చెప్పిన వాళ్ళు అంటే కొడతాడట, తిడతాడట. అలాంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి యవనస్తుడు ఏం చెప్తున్నాడు? దేవుని నమ్ముకోమని చెప్పబోతున్నాడు. ఇంకా చెబుతానే ఉన్నాడు. తన దగ్గరున్న కత్తి తీసి ఇలా పొడిచాడు. ఎక్కడా? యవనస్తుడు పొట్టలో పొడగానే పొడిచినోడు అనుకున్నాడు చచ్చిపోయాడని. ఈ యవనస్తుడు అనుకున్నాడు ఇంకా నా పని అయిపోయిందని, ఇంక అక్కడే కళ్ళు తిరిగి పడిపోయాడట, చచ్చిపోయానన్న భ్రమలో. అక్కడ ఉన్న వాళ్ళందరూ భయముతో లేపుకొని బయటకు తీసుకొని వచ్చి కాలేజ్ దగ్గరికి తీసుకొచ్చి లేపి చూచిన తర్వాత భయపడిన వాడు లేచాడు, కళ్ళు తెరిచి చూచాడు. ఏమైందో అర్థం కావట్లేదు. జరిగిన సంఘటన చెప్పారు. ఇలా నువ్వు సువార్త చెప్పబోతుంటే నచ్చని వాడు ఏం చేశాడు? కత్తి తీసి నీ పొట్టలో పొడిచాడు, కానీ నువ్వు దేవుని దయ వల్ల చావలేదు అని చెప్పారు. తర్వాత పొట్ట దగ్గర ఏముంది? ఆ బైబిల్ ఉంది.
బైబిల్ ఉంది. ఆ బైబిల్ని తీసి చూసినప్పుడు 91వ కీర్తన 7వ వచనము దగ్గరికి వచ్చి ఆ కత్తి గుర్తు ఆగిందట. ఏమని ఆగింది? ఏ అపాయము నీకు కలుగదు, ఏ అపాయము నీకు కలుగదు అన్న మాట దగ్గర వచ్చి ఆగగానే యవనస్తుడు తట్టుకోలేకపోయాడు. యవనస్తుడు, నేను ఎంత ద్వేషించినా సరే, నీ ఈ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకోవడానికి అసహించుకున్నా సరే, నా ప్రాణాలు కాపాడావు, నా జీవితాన్ని కాపాడావు, వాగ్దానం ఇచ్చావు. ఏమని? ఏ అపాయము నీకు కలుగదు అన్న మాట ఇచ్చావు అని ఆ రోజే పశ్చాత్తాపము చెంది ఆ రోజే ప్రభువుకు జీవితాన్ని సమర్పించుకున్నాడు. ఇప్పుడు బలమైన పరిచర్య సేవకుడిగా చేస్తున్నాడట. ఇది బ్రతికించే వాక్యము. నేను చావను, సజీవుడనై నీ క్రియలను వివరించెదను. ఎంతమంది చెప్పగలరు? దేవుని కార్యాలు నేను వివరించగలను, దేవుని మాటలు నేను ప్రకటించగలను. ఎంతమంది బైబిల్ పట్టుకొని నేను క్రైస్తవుడును, నేను క్రీస్తు సంబంధిని, నేను క్రీస్తు రక్తము చేత కొనబడిన వాడను, విలువ పెట్టి కొనబడిన వాడను అని ఎంతమంది చెప్పగలరు? ఎందుకంటే ఇది ప్రభావం కలిగిన వాక్యము. అనేక జీవితాలలో ఇది ప్రభావము చూపిస్తుంది, అనేక జీవితాలని ఇది మారుస్తా ఉన్నది. గనుక వాక్యానుసారమైన జీవితాలు కలిగి మనం అందరము జీవిద్దాం. ప్రతి దినము దీన్ని ధ్యానిద్దాం. అద్భుతమైన మేలులతో దేవుడు మనల్ని దర్శిస్తాడు. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్.